Hi friends, how are you all? ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఎస్, నేను చాలా బాగున్నాను. అండ్ ఇవాళైతే నేను ఒక చిన్ని మినీ వ్లాగ్తో మీ ముందుకు వచ్చేసాను అనమాట. అండ్ ఎవరైతే నా వీడియో ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ ప్లీజ్ ఒక లైక్ అండ్ ఒక సబ్స్క్రైబ్ ఇచ్చుకోండి. మేము ఇండియా నుంచి వచ్చేటప్పుడు ఓన్లీ కొన్ని ఐటమ్స్ మాత్రమే తెచ్చుకున్నాము. అండ్ ఇప్పుడైతే రంజాన్ ఆఫర్స్ నడుస్తున్నాయి కాబట్టి నేను హోమ్ సెంటర్లో ఆర్డర్ చేశాను. ఆ క్వాలిటీ చాలా బాగున్నాయి అండ్ ప్రైజెస్ ఆల్సో రీజనబుల్గా ఉన్నాయన్నమాట. ఇవి వచ్చి నేను Mixing bowls తీసుకున్నాను. చాలా థిక్గా ఉన్నాయండి అసలు. అండ్ ఆల్సో Glasses కూడా అవసరం కదా, అందుకే నేను Glasses కూడా తీసుకున్నాను. Glasses కూడా చాలా థిక్ లేయర్గా చాలా బాగున్నాయి. అండ్ my ఫా one of my favourite favourite cute cute item ఏంటి అంటే టీ కప్ సెట్స్ అనమాట. చాలా చోట్ల బయట నేను టీ కప్ సెట్స్ చూశాను కానీ నాకు అంత నచ్చలేదు. బట్ నాకు ఈ హోమ్ సెంటర్లో టీ కప్ సెట్స్ నా ఫేవరెట్ అయిపోయింది. సాన్వి కూడా ఇది చాలా బాగా నచ్చింది. మీకు ఈ ఐటమ్స్ నచ్చితే మాత్రం నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. You can check it the link and you can order it.